కేంద్ర కమిటీ సభ్యుడిగా సుదీర్ఘకాలం ప్రతిఘటన పోరాట అవగాహనతో నడుస్తున్నటువంటి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి రాష్ట్ర కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించాడు. ఆయన మరణించి 9 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా రేపు 11వ తారీఖున, ఈ నెల 11వ తారీఖున ఖమ్మంలోని భక్త రామదాస్ కళాక్షేత్రంలో 9వ వర్ధంతి సభని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మేము నిర్వహిస్తున్నాం. ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ ఇవాళ తిరుమలాయపాలెం మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో బైక్ ర్యాలీ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుంది. 11వ తారీఖు జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. కామ్రేడ్ రవన్న ఏ పోరాట అవగాహనతో అయితే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కొనసాగుతూ వస్తుందో ఆ పోరాట అవగాహన, ప్రతిఘటన పోరాట అవగాహన, ఆ ప్రతిఘటన పోరాట అవగాహన కలిగినటువంటి పార్టీకి సుదీర్ఘకాలం నాయకత్వం వహించినటువంటి కామ్రేడ్ రవన్న దాదాపు రాష్ట్ర కార్యదర్శిగా, కేంద్ర కమిటీ సభ్యుడిగా, కేంద్ర పోలిట్ బ్యూరో సభ్యుడిగా బాధ్యతలు నిర్వహించాడు. ఆ క్రమంలోనే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి, కేంద్ర కమిటీ సభ్యుడి హోదాలో ఉండగానే ఆయన మరణించాడు. కనుక ఇవాళ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కామ్రేడ్ రవన్న వర్ధంతి సభ జరిపేటువంటి సంపూర్ణమైనటువంటి అర్హత ఒక న్యూ డెమోక్రసీ పార్టీకే ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ ఆయన వర్ధంతి సభ సందర్భంగా ఇవాళ సోషల్ మీడియాలో అనేక రకాల వ్యాఖ్యానాలు, అనేక రకాల ప్రచారాలు జరుగుతున్నాయి. వాటన్నిటిని కూడా ఏ నేపథ్యంలో ఆ ప్రచారాలు ముందుకు వస్తున్నాయి, ఏ నేపథ్యంలో ఆ వ్యాఖ్యానాలు వస్తున్నాయో మొత్తం కూడా ప్రజలు లేదా ఈ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ శ్రేణులు కూడా అర్థం చేసుకుంటున్నాయి. కనుక కామ్రేడ్ రవన్న ఏ లక్ష్యం కోసం, ఏ ఆశయం కోసం అయితే ఒక కేంద్ర కమిటీ లైను లేదా ఆ పోరాట అవగాహనతో ఆయన నాయకత్వం వహించాడో దానికోసం ఇవాళ పార్టీ శ్రేణులు, పార్టీ నాయకత్వం ముందుకు తీసుకెళ్తుందని చెప్పి తెలియజే.